MI 43 sound OK, backlight OK, no picture problem solve చేద్దాం. Hi friends, welcome to ARK Tech Solutions. నేను మీ అరుణ్ కుమార్. MI 43 మనకి రిపేర్కి తీసుకొచ్చారు కస్టమరు. ఇది ప్రాబ్లం ఏంటంటే సౌండ్ వస్తుంది, అలాగే లైటింగ్ ఆన్ అవుతుంది. అంటే చూడండి, ఇలాగ బ్లాంక్ స్క్రీన్గా లైట్గా వైట్ షేడ్లో కనబడుతుంది అనమాట. పిక్చర్ రావట్లేదు. దీన్ని మనం ఓపెన్ చేసి మనం మల్టీమీటర్తో వోల్టేజ్ చెక్ చేస్తాం అనమాట. ఫస్ట్ ఏంటంటే మనకి ప్యానల్ అంటే మదర్ బోర్డ్ నుంచి టీకాన్కి 12 వోల్ట్స్ సప్లై వస్తుందో లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత VGH voltage check చేయాలి. VGL T-con వర్కింగా కదా అని చెక్ చేయాలి. టీకాన్ బాగానే ఉంది. అలాగే ప్యానల్ షార్ట్ ఉందన్నమాట. ప్యానల్ షార్ట్ రిమూవ్ చేసి మనం టీవీని అన్నది రెడీ చేసాము. చూడండి, ఇప్పుడు టీవీ ఆన్ చేస్తాను. జనరల్గా ఏంటంటే ఈ ప్యానల్ ST panel అనమాట. అంటే ప్యానల్ ఏమిది, ఒక బ్రాండెడ్ ఒక ప్యానల్ యూజ్ చేస్తుంటాడు. ఈ మధ్య లాంచ్ అయిన టీవీలు ఎక్కువగా ప్యానల్ కంప్లైంట్లు వస్తున్నాయి అనమాట. అంటే కొన్ని బ్రాండ్స్ ఉన్నాయి, అవి ఎక్కువ డిస్ప్లే కంప్లైంట్లు వస్తున్నాయి. ఇవి దేనివల్ల అన్నది అర్థం అట్లా మ్యానుఫ్యాక్చర్ డిఫెక్ట్ తెలియట్లేదు. టీవీ ప్రైజెస్ తగ్గాయని చెప్పి మ్యానుఫ్యాక్చరింగ్ కానీ లో క్వాలిటీతో మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాయి అన్నది కూడా అర్థం అవ్వట్లేదు అనమాట. ఎనీవే, మనకి ఈ టీవీ అన్నది రెడీ చేసాం. చూడండి, ఇది కూడా పర్మనెంట్ సొల్యూషన్ కాదు, కొన్ని రోజులకే అయిపోద్ది. అది సంవత్సరం అవ్వచ్చు, 2 సంవత్సరాలు అవ్వచ్చు. Okay, thank you. ఎన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.